అందరూ బాగుండాలని కోరుకుంటూ, సమ్మర్ వచ్చేసింది, పిల్లలందరూ ఇంట్లోనే ఉంటారని వాళ్ళకు కూడా మీరు ఈ వాంపూస కారపూస చేసి పెడతారని గుర్తు చేస్తున్నాను. ఫస్ట్ శనగపిండి జల్లించి పెట్టుకొని ఎలాంటి కడుపు నొప్పి కానీ అలాంటి ఏమీ రాకుండా వామ్ వేసేసుకుందాము. వామ్ కొంచెం ఎక్కువే వేసుకోండి. తర్వాత కారం కూడా కలిపేసుకుందాం. పిల్లలు తినేదాన్ని బట్టి, మరీ ఎక్కువగా కూడా కారం వద్దు. కొంచెం మంచి కలర్ రావడానికి పసుపు కూడా వేసేసుకుందాము. తర్వాత చివరిగా సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. స్టవ్ దగ్గర ఎక్కువసేపు కూడా ఉండొద్దండి, సమ్మర్ కదా. కొంచెం పిండి కలుపుకొని చక్కగా కలిపేసుకుని చేసేసుకుంటే 2-3 రోజుల వరకు తినొచ్చు. ఇవన్నీ కలిసే వరకు బాగా కలుపుకొని అప్పుడు వాటర్ వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకొని మరీ జంతికల్లా కాకుండా కాస్త అణుకుగానే కలుపుకోవాలి. అంటే కొంచెం జారుగా అనమాట, మరీ జారకుండా లూజ్గా కలుపుకోవాలి. అంటే మనకి గొట్టంలోంచి ఈజీగా జారి ఆయిల్లో పడాలన్నమాట. అట్లా కలుపుకుంటే సరిపోతుంది. సన్న హోల్స్ ఉంటాయి కాబట్టి మనకి గట్టిగా కలుపుకుంటే దిగదు, చాలా కష్టపడాలి. మా ఫ్యామిలీలో నైరా, అమైరా అని ట్విన్స్ ఉన్నారు. ఎంత బాగా తింటారో ఇవి, Kurkure Kurkure అనుకుంటూ చక్కగా తినేస్తారు. మీ పిల్లలకు కూడా అలాగ అలవాటు చేయండి, ఇంట్రెస్ట్గా తినేస్తారు. జంతికల గొట్టంకి కొద్దిగా ఆయిల్ రాసుకొని అందులో మనం ఈ కలుపుకున్న పిండిని నింపేసుకోవాలి. మనం ఒక్కోసారి తెగ ఆలోచించేస్తాం, ఏం చెయ్యాలా పిల్లలకని, ఏం చెయ్యాలా అని. ఇలా చూసారనుకోండి కొంచెం గుర్తొచ్చి ఓ వాంపూస బాగుంటుంది కదా అని చేస్తారని నేను చూపిస్తున్నాను అనమాట. ఒక్కొక్కసారి అస్సలు గుర్తురావు రెసిపీస్, అందుకే మీకు గుర్తు చేయడానికి చూపిస్తున్నానండి. ఇలా నూనెలో వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చక్కగా తీసుకొని ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకున్నామంటే చక్కగా తింటారనమాట పిల్లలు 2-3 రోజుల వరకు. మనం పెద్దవాళ్ళం కూడా చక్కగా తినొచ్చు. అందరికీ తెలిసిన వాంపూస, కానీ ఐడియా కోసం చూపించానండి.